ఈనాటి క్రైస్తవ సమాజంలో చాలా సంఘాలు ఉన్నాయి. బైబిల్ ప్రకారంగా సంఘానికి క్రీస్తు సంఘము అని పేరు పెట్టుకోవాలి అని, ఈనాటి సంఘాలలో క్రీస్తు సంఘము అని పేరు పెట్టుకోకుండా ఎవరికి నచ్చిన పేర్లు సంఘాలకు వెళుతున్న క్రైస్తవులు పరలోకం వెళతారని, అలా సంఘానికి ఎవరికి నచ్చిన పేరు పెట్టు. ఈనాటి సంఘాల్లో క్రీస్తు గారిని ఆరాధిస్తున్నారు. పాటలు పాడిన క్రీస్తు గారికే పాడుతున్నారు, బోధించిన క్రీస్తు గారు గురించి బోధిస్తున్నారు. కానీ తండ్రి అయిన దేవుని ఆరాధించటం లేదు, తండ్రి గురించి బోధించటం లేదు. ఇలా తండ్రిని ఆరాధించకుండా బోధించకుండా కేవలం క్రీస్తుని గురించి బోధించటం కరెక్టా అని? ఇలా తండ్రిని ఆరాధించకుండా కేవలం క్రీస్తు గారిని ఆరాధించడం ద్వారా పరలోకం వెళతారు. బైబిల్ ప్రకారంగా తండ్రిని ఆరాధించాలి కదని బైబిల్ ప్రకారంగా వివరించగలరని ఆశిస్తున్నాను. నేనా? సరే, సహోదరుడు రెండు ప్రశ్నలు అడిగాడు. మొదటిది, బైబిల్ ప్రకారంగా సంఘమునకు క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకోవాలి. సంఘాన్ని గూర్చి ప్రాణం పెట్టింది, ఈ బండ మీద నా సంఘము నేను కడతాను అని చెప్పింది ఎవరు? యేసుక్రీస్తు వారు. బైబిల్లో సంఘాలు ఎవరివి అని వ్రాయబడ్డాయి?
క్రీస్తు సంఘముల
క్రీస్తు సంఘములు అన్నియు అనే పదం పౌలు గారు తన పత్రికలో స్పష్టంగా రాశారు.
మీకు వందనములు. రోమా
రోమాపత్రిక 16వ అధ్యాయం 16వ వచనం, రోమాపత్రిక 16వ అధ్యాయం 16వ వచనాన్ని చూడగలిగితే, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అంటున్నాడు.
16. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు
చూడండి, ఎఫెసి సంఘము, స్ముర్న సంఘము, గలతి సంఘము, అవి పట్టణాలలో ఉన్న సంఘాలు. ఏంటి హమ్మింగ్? కంట్రోల్ చేయండి. ముందే మైక్ చెక్ చేసుకోరా మీరు? ముందే వచ్చి మీరు మైక్ చెక్ చేసుకోవాలన్నీ. ఏమంటున్నాడు ఇక్కడ? పట్టణాలను బట్టి సంఘాలున్నాయి. విశాఖపట్నంలోని క్రీస్తు సంఘం, విజయవాడలోని క్రీస్తు సంఘం, ఏమండి హైదరాబాదులోని క్రీస్తు సంఘం, ముంబైలోని క్రీస్తు సంఘం. అంటే పట్టణాన్ని బట్టి ఆ పేరు ప్రస్తావించబడిందే కానీ సంఘాలకు పట్టణాల పేర్లు పెట్టమని కాదు అక్కడ. స్ముర్న సంఘము అని అంటే స్ముర్నలో ఉన్న దేవుని సంఘం. లవదొకియ సంఘము అన్నాడు అంటే లవదొకియలో ఉన్న క్రీస్తు సంఘము అని అర్థం. కనుక సంఘాల మధ్య 7 నక్షత్రములను చేత పట్టుకొని అనే పదం ప్రకటన గ్రంథంలో వర్ణించబడింది రూపకాలంకారంగా. 7 నక్షత్రములను చేత పట్టుకొని అంటాడు. 7 నక్షత్రాలు అంటే 7 సంఘాలను గురించి చెబుతున్నాడు అక్కడ.
7 సంఘాలు ఆ చేత పట్టుకున్నది ఎవరు అంటే క్రీస్తు యేసువారు. మొదటి అధ్యాయంలో మనం చూడగలం.
1:20
ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు వారిని గూర్చి, సంఘాలను గూర్చి వర్ణిస్తున్న యోహాను గారు ఏమంటున్నారు?
మొదటి 20వ వచనం.
20వ వచనం చూడండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 20వ వచనం.
మొదటి అధ్యాయం 20వ వచనం. కాగా నీవు
కాగా నీవు చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మము,
చూచిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని, అనగా నా కుడి చేతిలో నీవు చూచిన 7 నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల
ఆ 7 సువర్ణ దీపస్తంభములు సంగతి వ్రాయుము అంటున్నాడు చూడు.
సంగతి వ్రాయుము. ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు.
ఆ 7 నక్షత్రములు 7 సంఘముల దూతలు, ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు. అంటే ఆ 7 సంఘాలను గూర్చి, దీపస్తంభాలను గూర్చి చెబుతున్నాడు. అంటే సంఘాలు, వాటిని కాస్తున్న దూతలు. అంటే నా కుడి చేతిలో, నా స్వాధీనంలో అంటున్నాడు. అంటే సంఘమునకు శిరస్సు అన్నాడు. పత్రికల్లో, ఎఫెసీ పత్రికలో పౌలు గారు ఎవరిని శిరస్సుగా పెట్టారు సంఘానికి? సంఘానికి శిరస్సు ఎవరని 5వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఎఫెసీలకు రాసిన పత్రిక
5వ అధ్యాయం
5వ అధ్యాయం చూడండి, ఎన్నో వచనం?
23 3.
23 వచనం.
క్రీస్తు 5వ అధ్యాయం 23.
ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో
క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున
క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున. సంఘము అంటే ఏ సంఘం? ఏ సంఘమైనా పర్వాలేదు, హెడ్ అంటున్నాడు. సంఘానికి శిరస్సు అంటున్నాడు. ఓకే, మీకు అర్థం అవడానికి చెప్తాను. ఆధార్ కార్డులో మన ఫొటోస్ ఉంటాయి, పాస్పోర్ట్లో మన ఫొటోస్ ఉంటాయి, ఒక వీసాలో మన ఫొటోస్ ఉంటాయి, ఏమంటే ఒక అప్లికేషన్లో మన ఫొటోస్ ఉంటాయి. అక్కడ దేహం కనబడుతుందా, శిరస్సు కనబడుతుందా? శిరస్సే కదా. అంటే మన మొహం. అంటే మనిషికి గుర్తింపు తలను బట్టి ఉంటుంది. మొండానికి గుర్తింపు దేని బట్టి వస్తుంది చెప్పండి? ప్రతి మొండానికి, ఎందుకంటే అన్ని మొండాలు, కాళ్ళు, చేతులు, మిగిలిన అవయవాలు సమానంగానే ఉంటాయి, అందరికీ ఉన్నట్టుగానే ఉంటాయి. కానీ మార్పు అనేది ఎక్కడ ఎందులో కనబడుతుంది మార్పు అంటే శిరస్సు. మర్చిపోకండి, శిరస్సులోనే గుర్తింపు ఉంటుంది. ఐడెంటిటీ. ఐడెంటిటీ అంటే గుర్తింపు అని అర్థం. ఐడి కార్డ్ అంటారు, అంటే ఐడెంటిటీ కార్డ్.
ఆ ఐడి కార్డులో మీరెవరో, మీ పేరేంటో, మీ వివరాలేంటో చెప్పేదే ఆ గుర్తింపు. ఆ గుర్తింపు కూడా శిరస్సును బట్టి ఉంటుంది. అంతేగాని ఏ ఐడెంటిటీ కార్డులో ఎవరి పాదాలు కానీ, ఏమండి, అరచేతులు కానీ ఉంటాయా చెప్పండి? రెండు అరచేతులు ఫోటో తీసి ఇదేనండి నా ఐడెంటిటీ కార్డు అంటే, వేలి ముద్రలున్నా అవి గుర్తింపు కింద రావు. తర్వాత మొట్టమొదట మిమ్మల్ని గుర్తించాలి అంటే మీ ఫేస్, మీ గుర్తింపు మీ మొహంలో ఉంటుంది, శిరస్సులో ఉంటుంది. కనుక శిరస్సు ఉంటేనే మొండెం ఎవరిదో తెలుస్తుంది, ఏ మనిషిది అంటే. గుర్తింపు అనేది శిరస్సు బట్టే కదా ఉంటుంది. దేహానికి ఉన్న ఐడెంటిటీ. ఇక్కడ దేహం అంటే సంఘం కదా, సంఘానికి శిరస్సు ఎవరని రాయబడింది? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 23వ వచనంలో క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగా.
క్రీస్తు. 23. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున.
ఏ సంఘమైనా కానివ్వండి, ఎనీ చర్చ్. ఈరోజు క్రైస్తవులు ఈ ప్రాథమికమైన విషయాన్ని మర్చిపోవటం అనేది చాలా విచారకరమైన విషయం. నిజమండి. నేను ఇది ఎవరినో కించపరచాలనో, తప్పు పట్టాలనో, అవమానించాలనో చెప్పట్లేదు, సరి చేసుకోవాలని చెబుతున్నాను. సరి చేసుకోవాలి, వాక్యమును బట్టి సరి చేసుకోవాలి, నా మాటగా కాదు. వాక్యము ఏమని సెలవిస్తుంది? వాక్య ప్రకారము ప్రవర్తన, వాక్య ప్రకారము అనుసరించటం. క్రైస్తవులకు వాక్యమే దిశ నిర్దేశించేది, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అని నిర్ధారించేది వాక్యం. మరి ఆ వాక్యం ఏమని ఘోషిస్తుంది? ఆ వాక్యం ఏమని చెబుతుంది? శిరస్సు, సంఘము మనమైతే ఆ సంఘానికి శిరస్సు, తలకాయి, గుర్తింపు, ఐడెంటిటీ ఎవరిదట?
క్రీస్తు.
క్రీస్తుది అంటున్నాడు చూడండి, శిరస్సు క్రీస్తు. ఇప్పుడు చెప్పండి, మన ఐడి కార్డులో మన తలకాయని బట్టి మన పేరుంటుందా? ఎవరిదండి ఈ తలకాయ? ఎవరిది ఈ తల? ఎవరిది ఈ తల? ఫలానా వ్యక్తిది. ఎవరా వ్యక్తి? ఫలానా పేరు కలిగిన వ్యక్తి అంటారు. అర్థమవుతుందండి? పేరును బట్టే నీకు గుర్తింపు. ఆ పేరు కూడా దేనిని బట్టి గుర్తింపు? నీ మొహాన్ని బట్టి, నీ శిరస్సును బట్టి. ఆధార్ కార్డులో లాజరస్ ప్రసన్నబాబు అని ఉంది అంటే దేన్ని బట్టి? ఆ వెనక ఆ ప్రక్కనున్న బొమ్మకి, శిరస్సుకి, ఆ తలకాయకున్న పేరది. ఆ తలకాయకున్న పేరేంటి? LPB. అలాగే మీకు మరి ఇప్పుడు సంఘం అనే దేహానికి తలకాయగా ఎవరిని పెట్టాడు? క్రీస్తు. మరి ఎవరి పేరు ఉండాలి? క్రీస్తుదే కదండి. ఇంత చిన్న విషయాన్ని ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం, ఇండియాలో ఉన్న క్రైస్తవ్యం మాత్రమే కాదండి, భారతదేశంలో ఉన్న క్రైస్తవులు మాత్రమే కాదు, ప్రపంచ దేశాలలోని క్రైస్తవ దేశాలను చెప్పుకుంటున్న వారిలో సంఘాలు కోకొల్లలుగా ఉన్నాయండి. అందులో ఎన్ని ఇతరితర పేరు కలిగిన సంఘాలు లేవు మీరు చెప్పండి? ఊరును బట్టి సంఘాలున్నాయి, ఏమండి? పండగలను బట్టి సంఘాలున్నాయి, అవునా? బైబిలులో ఉన్న వ్యక్తుల పేర్లను బట్టి సంఘాలున్నాయి. పండగ పేర్లు, నదుల పేర్లు, సముద్రాల పేర్లు, భూభాగాల పేర్లు, దేశాల పేర్లు. ఇదేంటండి గుర్తింపు అనేది దేశాన్ని బట్టి వచ్చిందా సంఘానికి? ఆంగ్లో ఇండియన్ చర్చ్ అన్నారు అనుకున్నది. అంటే ఆంగ్లో ఇండియన్ చర్చ్ ఏంటి అంటే అమెరికా అండ్ ఇండియా కలగలిపినదా సంఘం? అంటే అమెరికా వాళ్ళు ఇండియన్స్ కూర్చుంటారని ఆంగ్లో ఇండియన్ చర్చ్ అంటారు దాన్ని. ఆలోచించండి. ఈరోజు సంఘాలకు పెడుతున్న పేర్లు, సంఘానికి పెడుతున్న పేర్లు, ఎవరైతే దానికి శిరస్సుగా ఉన్నారో, ఎవరైతే దాని కొరకు ప్రాణం పెట్టారో, ఎవరి అధికారం క్రిందైతే సంఘం ఉంటుందో, శిరస్సు అంటే శిరస్సు చెప్పినట్లే కదా, అవయవాలు వినాలి. అంటే సంఘాలన్నీ ప్రపంచంలో ఎన్ని సంఘాలు ఆరిన నేల మీద ఉన్నా ఆ సంఘాలన్నిటికీ ఉండాల్సిన ఒకే ఒక్క నామం, అది క్రీస్తు యేసు నామం. యేసు క్రీస్తు అన్నా పర్లేదు, క్రీస్తు యేసు అన్నా పర్లేదు, ఏమండి అది యేసుక్రీస్తు వారిని ప్రస్ఫుటంగా చూపించే నామంగా కనబడాలి. ఇంటిపైన పేరు రాసేటప్పుడు పేర్లు స్పష్టత ఉండాలా వద్దా మీరు చెప్పండి? ఒక ఐడెంటిటీ కార్డులో పేరు స్పష్టంగా ఉండాలా వద్దా? ఉండాలి కదా. పేరు స్పష్టత లేకపోతే ఎలా? కనుక ఎవరిది సంఘం? ఎవరిది ఈ తలకాయ? ఎవరిది? యేసు తలకాయ ఉండాలి ఏ సంఘానికైనా. ప్రపంచంలో ఏ దేశంలో ఉన్న సంఘానికైనా క్రీస్తు తలకాయ మాత్రమే ఉండాలి. మరి క్రీస్తు తలకాయ అయినప్పుడు ఆయన పేరేంటి? ఆయన పేరేంటి? క్రీస్తు యేసు, క్రీస్తు యేసు, క్రీస్తు యేసు, యేసు క్రీస్తు. ఆయనకున్న క్రొత్త నిబంధనలో ఆయన ప్రస్ఫుటంగా చూపించే పేర్లలో దేనినైనా ఆ సంఘానికి పెట్టబడాలి. ఎందుకంటే ఇప్పుడు చదవండి, సంఘములన్నీ ఎవరెవరిని ఇందాక చదవం, రోమపత్రిక 16వ అధ్యాయం 16వ వచనంలో క్రీస్తు సంఘములన్నీ, ఎన్ని సంఘాలున్నాయి అన్నీ ఎవరివి?
క్రీస్తు సంఘములన్నీ
క్రీస్తువి అంటున్నాడు చూడండి. One head. అవయవాలు ఎన్ని ఉన్నాయి? ఈ అవయవాలన్నిటికీ కూడా శిరస్సు ఎవరిది? ఈ అవయవం ఎవరిది? ఈ గుండెకాయ ఎవరిది? ఈ చేతులు ఎవరివి? ఈ కాళ్ళు ఎవరివి? ఈ కాలేయం ఎవరిది? ఊపిరితిత్తులు ఎవరివి? ఇవన్నీ ఒకరి పేరే చెప్పాలి, ఎందుకంటే ఒక దేహం కనుక. మరి సంఘాలన్నీ కూడా ఏకదేహమైతే, ఒక్క దేహమైతే, ఆ దేహాలన్నింటికీ ఒకడే శిరస్సు అయినప్పుడు ఆలోచించండి. ఎవరి పేర్లను పెట్టి ఈరోజు సంఘాలను పిలుస్తున్నారు, పిలువబడుతున్నారు. అది ఎంత అవమానకరం అండి. రక్తం కార్చిన యేసుక్రీస్తు వారిని శిరస్సుగా ఉన్న ఆయన తలకాయ తీసేసి పౌలు గారి తలకాయ పెడతారా? పేతురు గారి తలకాయ పెడతారా? శిరస్సు క్రీస్తు అయితే పేరేంటండి? పౌలు గారి పేరు, పేతురు గారి పేరేంటండి? అపోల్లో పేరేంటండి? కొండ పేరేంటండి? ఊరు పేరేంటండి? నది పేరేంటండి? అంటే క్రైస్తవ్యం ఇక్కడ క్రీస్తుకు న్యాయం చేయగలుగుతుందా? ప్రాథమికంగానే వీళ్ళు న్యాయం చేయలేని వాళ్ళు. జాగ్రత్తగా వినండి. పేరు విషయంలోనే సరైన నిర్ణయం తీసుకోలేని జ్ఞానం లేని వారు ఇక మిమ్మల్ని సత్యంలోనికి ఎలా నడిపిస్తారో మీరు ఆలోచించండి. ఒక్కసారి మీ దృష్టి పెట్టి ప్రపంచ క్రైస్తవ్యం ఆలోచించాలి. ఏమని ఆలోచించాలి? ఏమని ఆలోచించాలి? మతశాఖను బట్టి నేను చెప్పటం లేదండి. వీళ్ళంతా క్రీస్తు సంఘం వాళ్ళండి కనుక క్రీస్తు సంఘం కోసం చెప్తున్నారని తప్పుడు మాట మాట్లాడకండి. Very bad. క్రీస్తు సంఘం అనేది మతశాఖ కాదు. క్రైస్ట్ చర్చ్ మతశాఖ కాదది. That is the name of the owner. సంఘము యొక్క ఓనర్, ఎవరి స్వాధీనంలో సంఘం ఉందో దాని యొక్క అధినేత పేరు. ఏమంటే ఒక కంపెనీ, ఆఫ్టర్ ఆల్ ఒక కంపెనీ, ఆ కంపెనీకి ఎవరి పేరు పెట్టుకుంటే చెప్పండి? ఎవడు ఓనర్ అయితే వాడి కంపెనీ పేరు ఉంటుందండి. టాటా అని ఉంది, పెద్ద సంస్థ, అవునా? టాటా అంటే ఎవరు? ఏమండి వాళ్ళ పేరులో టాటా అండి. రతన్ టాటా చచ్చిపోయాడు కదా, రతన్ గారిది ఆయన పేరులో రతన్ టాటా ఆయన పేరు. కనుక ఆ పేరు దేనికి పెట్టారు? ఆయన సంస్థలన్నిటికీ టాటా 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 అని ఉంటుంది. అలాగే బిర్లా, ఆదిత్య బిర్లా, వాళ్ళ పేర్లు అందులో బిర్లా అని ఉంటుంది కాబట్టి వాళ్ళ గ్రూప్ అదే కదండి పెడతారు. ఏమండి రతన్ టాటా గారి సంస్థ అయితే ఏమండి డొనాల్డ్ ట్రంప్ అని పెట్టాడు అనుకోండి, అనుకుందాం అమెరికా ప్రెసిడెంట్ అని పెడతాడా? అసలు ఎవరైనా ఒప్పుకుంటారు అలాగా చెప్పండి? ఎవరైతే దాని కొరకు కష్టపడ్డారో, ఎవరైతే దాన్ని స్థాపించారో, ఎవరైతే దానికి అహోరాత్రులు కృషి చేశారో వాళ్ళకి కదా చెందాలి ఆ పేరు, ఆ నామం వాళ్ళది కదా ఉండాలి. ఇది కనీస ధర్మం కదా. లోకంలో ఉన్న వాళ్ళు ప్రాణాలేం పెట్టలేదు తమ సంస్థల కోసం, కానీ క్రీస్తు సంఘం కోసం ఏం పెట్టాడు చెప్పండి? ప్రాణం. ప్రాణమే పెట్టిన ఆయన పేరు ఎందుకు సంఘాలకు తీసేశారు మీరు?
ఆయన పేరు పెట్టి తర్వాత ఏ పేరైనా పెట్టుకోండి, ముందు ఆయన పేరు మీ సంఘాలలో కనబడాలి. దీనికి ఇతర సంఘాల వాళ్ళు, మత శాఖల వాళ్ళు మమ్మల్ని దుమ్మెత్తి పోస్తారు, పోయండి పర్వాలేదు. ట్రోల్ చేస్తారా, చెయ్యండి. దూషిస్తారా, ఏం పర్వాలేదు. కానీ ఉన్నది ఉన్నట్లుగా సత్యం మీకు చెప్పాలి. ఒకసారి తాళి కట్టిన తర్వాత భర్త ఆయనే శిరస్సు ఆమెకు, భార్యకు. కనుక ఇంటి పేరు మారిపోతుందా? ఏ గృహం నుంచి అయితే వచ్చిందో ఆ ఇంటి పేరు వదులుకొని భర్త ఇంటి పేరునే తన ఇంటి పేరుగా పెట్టుకునే ఆనవాయితీ ప్రపంచంలో ఉంది ఈరోజు. ప్రపంచంలో అంటే ఎక్కడ న్యాయం చేస్తున్నారు? తాళి కట్టిన భర్తకు న్యాయం చేస్తున్నారు, సంస్థను నడిపించిన అధినేతకు న్యాయం చేస్తున్నారు, ఇల్లు కట్టిన ఇంటి ఓనరుగా అతని పేరు చలువరాతి మీద రాయిస్తున్నారు. సంఘం దగ్గరికి వచ్చేసరికి ఎవరెవరి పేర్లని పెడుతున్నారు? ఇది న్యాయం అనిపిస్తుందా? ఒక్కసారి క్రైస్తవులందరూ కూడా పరిశుద్ధాత్మనుడి విమర్శ చేసుకోవాలి. ఆత్మ విమర్శ అంటారు దాన్ని. ఈ ఆత్మ విమర్శ కాదు, పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన వాక్యమనే ఈ సంగతులన్నిటినీ బట్టి పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడిన మాటల దగ్గర పెట్టి విమర్శించుకోవాలి. ఆత్మ విమర్శ అంటారు దాన్ని, పరిశుద్ధాత్మ విమర్శ. ఆ పరిశుద్ధాత్ముడు మీలో ఉంటే ఏం చేయాలండి? ఇప్పటికైనా పేర్లు మార్చే ఉద్యమాన్ని ప్రారంభించాలి. వీళ్ళ మారుస్తారనుకున్నారా? ఏసునైనా వదిలేసుకుంటాం, కానీ మా తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న సంస్థల పేర్లు, సంఘాల పేర్లు, సంస్థల పేర్లు పక్కన వదిలేండి, సంఘాల పేర్లు మార్చగలరా వీళ్ళు? అంటే క్రీస్తు కంటే వ్యక్తులు మీకు ఎక్కువ, క్రీస్తు కంటే దాన్ని స్థాపించిన ప్రముఖులు మీకు ఎక్కువ కాదా? ఫెలోషిప్ ఏమండి, ఫెలోషిప్లు ఉన్నాయండి. వ్యక్తుల పేరున ఫెలోషిప్లు ఉంది. వ్యక్తి, ఆ వ్యక్తి పేరు, ప్రక్కన ఫెలోషిప్. ఇంతకే సహవాసం ఎవరిదని బైబిల్లో రాయబడింది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూడండి, ఏముంది అక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనమైనా చూడండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు అను
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసం, ఫెలోషిప్ ఎవరిది?
తన కుమారుని సహవాసమునకు
మీరు ఎవరి సహవాసంలోనికి వచ్చారు? ఎవరి సహవాసం అండి మీరు వచ్చింది? ఎవరితో గడపడానికి, ఎవరితో జీవితాన్ని పంచుకోవడానికి అండి క్రైస్తవులుగా మీరంతా బాప్తీసం తీసుకొని వచ్చారు? క్రీస్తు సహవాసం, క్రైస్ట్ ఫెలోషిప్, జీసస్ ఫెలోషిప్.
అవునా? ఆయనకున్న ఏ పేరైనా ఇమ్మాన్యుయల్ ఫెలోషిప్, ఇవన్నీ ఆయన పేర్లు. ఈ పేర్లను పెట్టకుండా మీరు సొంత వ్యక్తుల పేర్లు సహవాసాలుగా పిలువబడుతున్నారంటే మాది సుందర్రావు గారి సహవాసం అనకండి, అది తప్పుడు మాట. మాది జయశాలి గారి సహవాసం అనకండి, తప్పుడు మాట అది. మీరు వచ్చింది జయశాలి గారి సహవాసంలోనికి కాదు, క్రీస్తు సహవాసములోనికి మిమ్మల్ని పిలిచిన దేవుడు అంటున్నాడు చూడండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు
ప్రభువైన యేసుక్రీస్తు అనే తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన అంటున్నాడు చూడండి.
అను తన కుమారుని సహవాసమునకు దేవుడు నమ్మకం.
క్రైస్తవులకు బైబిల్ అర్థమవుతుందా? అందుకే అంటున్నాను, క్రైస్ట్ చర్చ్ సత్యానికి స్తంభం. ఎప్పటికీ క్రైస్ట్ చర్చ్ సత్యానికి స్తంభంగానే ఉంటుంది. పేర్ల విషయంలోనే ఏ పేరు పెట్టుకోవాలో తెలియని క్రైస్తవ్యం, దాన్ని నడిపించే నాయకుడిని ఏమనాలి, అందులో ఉన్న పెద్దలనేమనాలి, వాక్యం చదివి కూడా అర్థం కాని సంఘస్థులనేమనాలి చెప్పండి? వందల పదుల సంవత్సరాలుగా వెంబడిస్తున్న జనాంగాన్ని ఏమనాలి చెప్పండి? ఎవరి చేత అయితే మీరు తాళి కట్టించుకున్నారో ఆ తాళి కట్టిన భర్త పేరు మీ ఆధార్ కార్డులో కావాలి, మీ పాస్పోర్ట్లో కావాలి, ఉండాలి. ఆయన ఇంటి పేరు మీకు మారాలి, మార్చేసుకోవాలి. మరి ఈరోజు సంఘాలు ఎందుకంటే అడగండి, ఏ సంఘం దగ్గరికైనా వెళ్ళి మమ్మల్ని విమర్శించే వారితో చెబుతున్నా నేను, నిజంగా ఒకవేళ మమ్మల్ని విమర్శించాలి అనుకుంటే ముందు మిమ్మల్ని మీరు విమర్శించుకోండి. మమ్మల్ని విమర్శించిన సంగతి తర్వాత. ఇతర సంఘాల దగ్గరికి వెళ్ళి ఏమండి ఈ సంఘానికి ఉన్న పేరేంటండి, ఇంత పెద్ద బోర్డు ఏంటండి? సరే, బోర్డులో సంఘం లేకపోవచ్చు, సత్యంలోనికి వెళితే బోర్డు పెడితే కాదు, బోర్డు ఉంటే కాదు, కానీ గుర్తింపు, ఐడెంటిటీ. ఇప్పుడు ఆధార్ కార్డు మీకు ఉందని మెడలేసుకు తిరుగుతున్నారు, దాన్ని లేదు కదా. కానీ అడిగేటప్పుడు ఏమని చెప్పాలి, ఏమని చెప్పాలి చెప్పండి? మీరు ఎవరండి అని క్రైస్తవులను అడిగితే మేము బ్యాప్టిస్ట్ అంటున్నారు, పెంతుకోస్తు అంటున్నారు, లూథరన్ అంటున్నారు, ఎన్ని వేల డినామినేషన్ మత శాఖల పేర్లు సంఘాలుగా చెబుతున్నారు చెప్పండి. ఆలోచించండి. మార్టిన్ లూథర్ గారండి, ఓకే, మంచి వ్యక్తి కాదనమ్మ. మార్టిన్ లూథర్ గారు కష్టపడి ఏమండి సత్యంలోనికి తీసుకొని రావడానికి ప్రొటెస్ట్ చేసిన ఒక మహనీయుడే కావచ్చు. ఆయన ఏం చెప్పలేదే మీ సంఘానికి నా పేరు పెట్టుకోండి అని. అవునా? ఎక్కడైనా మార్టిన్ గారు చెప్పారా, ప్రియులారా మీరందరూ కూడా లూథరన్గా నా పేరు పెట్టుకోండి అని లూథరన్స్తో చెప్పాడు ఆయన? చెప్పండి. సెయింట్ పాల్స్ చర్చ్ అని పిలువబడుతున్న వీళ్ళు పౌలు గారు ఎక్కడైనా చెప్పారా మీరు నా పేరు పెట్టుకోండి సంఘానికని?
ఈరోజు వ్యక్తుల పేర్లతో, నదుల పేర్లతో, కొండల పేర్లతో, పండగల పేర్లతో సంఘాలు పిలువబడుతున్నాయంటే అసలు అక్కడ సంఘాలుగా ఉన్నవాళ్ళు ఏం వాక్యం నేర్చుకుంటున్నారు, ఏం వాక్యాన్ని బోధిస్తున్నారు చెప్పండి. ప్రారంభమే తప్పైనప్పుడు బేసిక్ మొదటి అక్షరం ఏంటంటే జెడ్ అన్నాడు అనుకోండి ఎవడైనా, జెడ్డా? జెడ్తో కాదు ప్రారంభం అవుతుంది కదా ఆల్ఫాబెట్స్. ఆల్ఫాబెట్స్లో ప్రారంభ అక్షరం ఏంటి? చిన్న పిల్లని అడిగితే ఏం చెప్తాడు? ఏ. ఆల్ఫా అంటేనే ప్రారంభం, ఏ ఆల్ఫా. అందుకే చూడండి తెలుగు అక్షరాలు కానీ ఏ భాషలోని అక్షరమైనా ఆ అనే దాంతోనే ప్రారంభం అవుతుంది. ఏ ఆ అంటే ప్రారంభం. జీ తూ పి ఇవన్నీ స్టార్ట్ అవ్వు ఇవన్నీ. ఏమండి? కనుక ప్రారంభం ఏదైతే ఉందో ఆ ప్రారంభం ఎందుకు మర్చిపోయారు వీళ్ళు? సంఘ ఆరంభం క్రీస్తు వలన జరిగింది, సంఘ ప్రాణం పెట్టడం క్రీస్తు వలన పెట్టబడింది, సంఘములన్నీ క్రీస్తు అని చెప్పబడింది బైబిల్లో, శిరస్సుగా క్రీస్తు అని చెప్పబడింది, ఐడెంటిటీ ఆయనది, ఆయన పేరు ఉండాలి. పాస్పోర్ట్లో మీ పేరు లేకుండా ఎవరో పేరు పెడితే ఎలా? ఏమండి చెప్పండి? తప్పు కదా, న్యాయం అది? న్యాయం కాదు కదా, ధర్మం కాదు కదా అది. ఇప్పటికైనా క్రైస్తవ్యం, ప్రపంచ క్రైస్తవ్యం కళ్ళు తెరవాలి. మీ గుర్తింపు క్రీస్తును బట్టి మీకు వచ్చింది కాబట్టి మార్చండి మీ పేరు క్రీస్తునని, తర్వాత ఏదో పెట్టుకోండి మీరు. కానీ అందులో మొట్టమొదట కనిపించాల్సిన పేరు యేసుక్రీస్తు వారిది కనబడాలి. సంఘం ఆయనది, ఆయనదే, ఆయనది మాత్రమే. ఆ తర్వాత మీ కిందన మీ ఊరు పేరు పెట్టుకోండి. ఏమండి? Christ Church Akkayyapalem, Christ Church Bezawada, Christ Church USA, Christ Church Australia పెట్టుకోండి ఊరు పేరు. ఏమండి? ఈరోజు ఈ సత్యాన్ని మనం చెబుతుంటే తట్టుకోలేకపోతున్నారు క్రైస్తవులు. అంటే వాళ్ళకి age old traditions and customs, అంటే వాళ్ళు ప్రాచీన పద్ధతులు, పారంపర్యాచారాలు వాళ్ళకి ముఖ్యం. మనం చెప్తే మార్చేస్తారా? ఇన్ని సంవత్సరాలుగా మేము ఈ పేర్లు పెట్టుకొని వ్యక్తి పేరు మీద సంస్థలు నడిపించుకుంటుంటే, సంఘాలు నడిపించుకుంటుంటే, సంస్థలు నడిపించుకోండి, మీకు నచ్చిన పేరు సంస్థకు పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు. బట్ చర్చ్ దగ్గరికి వచ్చేసరికి, సంఘము దగ్గరికి వచ్చేసరికి మీకు ఎవరు గుర్తింపు ఉండాలి తెలుసా? మేమెవరు అని ఏ క్రైస్తవుడు ప్రపంచంలో అడిగిన ఏమనాలి? ఆమె క్రిస్టియన్, నాది క్రైస్ట్ చర్చ్, లేదా ఏమండి, లేదా క్రీస్తుకున్న ఏ పేరైనా చెప్పండి పర్వాలేదు. బైబిల్లో క్రీస్తుని ప్రస్ఫుటంగా చూపించే ఏ పేరైనా చెప్పుకోండి, తప్పులేదు. వ్యక్తుల పేర్లు చెప్పకూడదు.
కనుక నాన్న ఇప్పుడు చెప్పు, సంఘానికి ఎవరు నచ్చిన పేర్లు పెట్టుకోవటం, వాళ్ళు పరలోకానికి వెళతారా అని అడిగితే పేరే పెట్టుకోవడం చేత కానివాడు చెప్పండి. పరీక్షకి వెళ్ళావు, ప్రశ్నాపత్రమే చదవడం రానివాడు ఇక జవాబు ఏం రాస్తాడు చెప్పండి? మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశ్నపత్రం ఇచ్చిన తర్వాత ఏమండి ఇందులో అక్షరాలు నాకు అర్థం కావట్లేదండి అని అడిగాడు అనుకోండి, ఇక ఆడేం పరీక్ష రాస్తాడు? అంటే ప్రారంభమే రాయబడినదే అర్థం చేసుకోలేని వీడు పరీక్ష రాసేది ఎప్పుడు, అది ఉత్తీర్ణుడయ్యేవాడు ఎప్పుడు, పాస్ అయ్యేది ఎప్పుడు? కల్లా. అలాగే ప్రారంభమే ఏ అన్న అక్షరమే తెలియదు వీడికి, బైబిల్లో ప్రాథమికమైన మూలాలే తెలియదు వీడికి, సూత్రాలే తెలియదు, ఎవరి పేరు పెట్టాలో ఎవరికి గుర్తింపు ఇవ్వాలోనో తెలియదు సంఘానికి, క్రైస్తవులకి. ఇంకా వాళ్ళు సత్యం ఉంటుందని మీరు అనుకుంటారా? నా. కనుక దయచేసి జాగ్రత్త, ముందు వాళ్ళ సత్యాన్ని తెలుసుకోమని చెప్పండి. ఏ చర్చ అయినా కానివ్వండి. ఏమండి, ఈ మాటలు వైరల్ అయితే కావచ్చు, ఈ మాటల వల్ల చాలామంది మనకు శత్రువులు అయితే అవ్వచ్చు. నేను వాళ్ళ శత్రువులు చేసుకోవాలని చెప్పటం లేదు, వాళ్ళు దేవునికి శత్రువులుగా మారకూడదని చెప్తున్నాను నేను. సత్యానికి భిన్నంగా వాళ్ళు మారకూడదని నేను చెబుతున్నాను. నేను నా మాటలు అబద్ధమైతే ఖండించండి బైబిల్లో, లేదండి మీరు చెప్పింది తప్పండి, బైబిల్లో ఇలాగ అనుమతి ఉందండి అని చెప్పండి, నిరూపించండి. మేము మార్చేసుకుంటాం, క్రీస్తు పేరు తీసేసి మీరు చెప్పిన పేరు పెట్టుకుంటాం. శిరస్సు క్రీస్తు అయినప్పుడు ఆయన పేరే ఉండాలి, ఐడెంటిటీ ఆయనది, సంఘం యొక్క ఐడెంటిటీ ఆయనది మాత్రమే. ఇంకెవ్వరి పేరైనా సరే దేవుడు ఒప్పుకోడు. పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అన్నాడు, ఒక్కడే, వన్ మ్యాన్ అంటే క్రీస్తుకి అనగా అని ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే అక్కడ మాట చూస్తారా? 2 కొరింథీ పత్రిక 11వ అధ్యాయం అనుకుంటా, చూడండి ఎన్నో వచనం, 2వ వచనం.
11వ అధ్యాయం 2వ వచనం.
2 కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం.
ఎందుకనగా పవిత్రురాలైన
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా
కన్యకనుగా ఒక్కడే పురుషునికే
ఒక్కడే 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 పురుషునికి అనగా, ఐడెంటిటీ చెప్తున్నాడు చూడండి, క్రీస్తుకి.
అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని.
క్రీస్తుకి. ఇప్పుడు చెప్పండి, మీ పేరు ఐడెంటిటీలో మీ పేర్లు ఏముండాలి? క్రిస్టియన్ అంటే సరిపోదు. ఏమండి, నువ్వు క్రైస్తవుడివి అంటే క్రీస్తు. నీ సంఘం ఎవరిది? నీ ఐడెంటిటీ ఏది? క్రీస్తుది.
ఏండి? I belong to Christ, నేను క్రీస్తు వాడను ఏమండి అని చెప్పాలి. అలా చెప్పుకునే స్థాయికి ఈ సంఘాలన్నీ రావాలి. అది ప్రాథమికమైన విషయం. ఈ ప్రాథమికమైన సూత్రాన్ని గ్రహించలేని క్రైస్తవ్యం ఇక ఇతర సత్యంలోనికి ఎప్పుడు వెళ్తా చెప్పండి? ఏ దిద్దన రానివాడు జడ్డ వరకు వెళ్తాడా? అక్షరాలు రాస్తాడా? పదాలు చదువుతాడా? గ్రామర్ ఏం నేర్చుకుంటాడు? భాషే రానివాడు. కనుక నాన్న, వాళ్ళు వెళతారో వెళ్ళరు అనేది నీకు ఈపాటికి అర్థమైపోయి ఉంటుంది. సో బివేర్, విన్నవాళ్ళు మీరైనా జాగ్రత్తగా ఉండండి. ప్రారంభమే తెలియనివాడు, ఆరంభమే తెలుసుకోలేనివాడు, ఏ పేరు ఉండాలో తెలియనివాడు ఇక బైబిల్ అనుసరించేవాడుగా ఎలా ఉంటాడు చెప్పండి? ఒక్కసారి పరిశుద్ధాత్మ విమర్శ చేసుకోండి. ఆత్మ విమర్శ, బైబిల్ దగ్గర పెట్టి విమర్శించండి, సత్యంలోనికి రండి.